అందరికి నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. మీరు విమర్శలకు భయపడకండి, న్యూమరాలజీతో బలంగా నిలవండి. మీకు జీవితంలో ఎప్పుడైనా విమర్శలు ఎదురైనప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? నిజం చెప్పండి. చాలా మంది ఎవరైనా చిన్న విమర్శ చేయగానే బాధపడిపోతుంటారు, అల్లాడిపోతుంటారు, మదన పడిపోతుంటారు. వామ్మో ఏంటి వీళ్ళు నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి. అయితే నిజంగా మరి మన విమర్శలకు బాధపడాలా? అసలు విమర్శల్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో సింపుల్గా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, సరేనండి? ఓకే. సహజంగా విమర్శలు ఎప్పుడు ఎదురవుతాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, నువ్వు ఒక గొప్ప పని మొదలు పెడుతున్నప్పుడు కానీ, గొప్ప పని చేస్తున్నప్పుడు కానీ, రెండోది ఒక కొత్త కార్యక్రమాన్ని నువ్వు మొదలు పెట్టినప్పుడు కానీ, కొత్తగా ప్రయత్నం చేస్తున్నప్పుడు, లేదా ఒక ఉద్యోగ సాధన కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు, ఏదైనా సరే నీ పక్కన వాళ్ళు చేయకుండా చేస్తున్నప్పుడు కూడా నీకు విమర్శలు అనేటివి ఎదురవుతాయి. ఓకే. మూడోది ఏంటి? నువ్వు ఎదుగుతున్నావు, నువ్వు ముందుకెళ్తున్నప్పుడు కూడా నీకు విమర్శలు ఎదురవుతాయి. నువ్వు సక్సెస్ సాధిస్తున్నప్పుడు కూడా నీకు విమర్శలు ఎదురవుతాయి. నాలుగోది ఏంటి? నువ్వు ఫెయిల్ ఎదురైనప్పుడు కూడా నీకు విమర్శలు ఎదురవుతాయి. నిన్ను నలుగురు మంచి అన్నప్పుడు కూడా నీకు విమర్శలు అనేటివి ఎదురవుతాయి. ఎందుకు అంటే మంచి అనడం ఓర్వలేని వాళ్ళు నీ మీద విమర్శలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఒకటి, నువ్వు ఎదుగుతున్నప్పుడు ఎందుకు విమర్శలు ఎదురవుతాయి అంటే వాళ్ళు అక్కడే ఆగిపోయారు కాబట్టి, నువ్వు ఎదుగుతున్నావు కాబట్టి ఓర్వలేనితనంతో విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు. నువ్వు ముందుకెళ్తున్నప్పుడు ఎందుకు విమర్శిస్తారు అంటే నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉన్నారు. మన వెనుక మాట్లాడే వాళ్ళు ఎప్పుడు మన వెనుకనే ఉంటారు అని అర్థం. అర్థమైందా? మన ముందున్న వాళ్ళు వెనక్కి చూసి మన గురించి మాట్లాడరు, మన వెనుక ఉన్న వాళ్ళు మన గురించి మాట్లాడతారు. మరి అలాంటప్పుడు మనల్ని మనం వాటిని ఎందుకు పట్టించుకోవాలి? మనకంటే వాళ్ళు ఎక్కడో వెనుకబడిపోయారని అర్థం కదా. అర్థమవుతుందా? వాళ్ళకంటే మన ముందు ఉన్న మన అర్థం కాబట్టి వాటిని బాధపడాల్సిన అవసరం లేదు. అంటే నువ్వు ఎదుగుతూ పైకి వెళ్తున్నప్పుడు కిందికి లాగడానికి విమర్శిస్తారు, ముందుకు వెళ్తున్నప్పుడు వెనక్కి లాగడానికి విమర్శిస్తారు, నలుగురు నిన్ను మెచ్చుకుంటున్నప్పుడు ఓర్వలేనితనంతో విమర్శిస్తారు, నువ్వు ఒక విజయాన్ని సాధించబోతున్నావేమో, మాకంటే ఎక్కడ ఎదిగిపోతావేమో అన్న జలసీతోటి విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా రకాలుగా మనం విమర్శలు ఫేస్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటది. ఓకేనా అండి? అయితే ఒక్కొక్కసారి ఈ విమర్శల్లో మంచి విమర్శలు కూడా ఉంటాయి. ముందుగా ఏదైనా సరే ఒక విమర్శ ఎదురైనప్పుడు మీరు కృంగిపోకుండా ఆ విమర్శల గురించి ఆలోచించాలి, వాటిని ఫిల్టర్ చేయాలి.
నిన్ను విమర్శించే వాళ్ళు మొదటగా నువ్వేమనుకోవాలి అంటే, మనల్ని ఒకరు విమర్శిస్తున్నారు అంటే మనం ఎదుగుతున్నామని అర్థం. అది నువ్వు ఎదగడం అనడానికి ఒక సంకేతం అనుకోండి. నీ మనస్సు నచ్చిన పని మొదలు పెడుతూ ముందుగా ఎదురయ్యే విమర్శనే నువ్వు అందుకే పనికిరావు, అందుకే పనికిరావు, అది నీ వల్ల కాదు అంటూ విమర్శిస్తారు. అంటే నువ్వు ఒక ప్రయత్నం చేస్తున్నావు అని అర్థం. కాబట్టి ముందుగా విమర్శలను ఎదురు కాగానే కుంగిపోకుండా విమర్శల మీద కాసేపు ఫోకస్ పెట్టి వాటిని ఫిల్టర్ చేయడానికి అలవాటు చేసుకోవాలండి. అర్థమవుతుందండి? మనం ఎలా ఉన్నా విమర్శిస్తారు, అది వేరే విషయం. సైలెంట్గా ఉన్నా విమర్శిస్తారు, గొప్ప పని చేస్తున్నా విమర్శిస్తారు, ఫెయిల్యూర్ అయినా విమర్శిస్తారు. మరి ఏ ఇతర మాటలు అనేటివి మన జీవితంలో మనం ముందుకెళ్ళడానికి ఆపలేవు. ఎప్పటి వరకు? మనం వాటిని పట్టించుకోనంత వరకు. అయితే మరి ఈ విమర్శలు ఎదురైనప్పుడు వాటిని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, వాటిని ఎలకల ఉన్నటువంటి అర్థాన్ని ఎలా మనం కనుక్కోవాలి? ఇక్కడ సహజంగా విమర్శ అనేది రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి positive criticism, negative criticism. Positive criticism అంటే ఏంది? సద్విమర్శ. ఇది ఎవరు చేస్తారు? సద్విమర్శ అనేది ఎవరు చేస్తారు? ఈ పాజిటివ్ అంటే మన శ్రేయోభిలాషులు చేస్తారు. మంచిని కోరే వాళ్ళు పాజిటివ్ విమర్శలు చేస్తారు. నువ్వు బాగా మొబైల్ తోటి టైం వేస్ట్ చేస్తున్నావు అనుకోండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవట్లేదు అన్నప్పుడు మీ జీవితం ఏమవుతుందో అని చేస్తారు. చూసారా? ఎప్పుడు ఎందుకు అలా మొబైల్ పట్టుకొని కూర్చుంటావు, టైంకి ఎందుకు వేస్ట్ చేస్తున్నావు అంటారు అనుకోండి, అది సద్విమర్శ. అంటే నువ్వు గనుక ఆ మాటను పట్టించుకొని ఫోన్ పక్కన పెట్టేసి టైం యూటిలైజ్ చేసుకుంటూ నువ్వు బాగుపడతావు. ఒకవేళ నువ్వు చేసే పనిలో ఏదైనా తప్పిదం దొర్లిందనుకోండి, దాన్ని సరిదిద్దుకోవడానికి చేసే విమర్శ సద్విమర్శ. అంటే సద్విమర్శలన్నీ నువ్వు స్వీకరిస్తే నీ అభివృద్ధి జరుగుతుంది. నీ అభివృద్ధికి దోహదపడటమే పాజిటివ్ క్రిటిసిజం. కాబట్టి పాజిటివ్ క్రిటిసిజానికి బాధపడకూడదు. నువ్వు చదివి చెప్పే గురువులు కావచ్చు, నీ హయ్యర్ అథారిటీస్ కావచ్చు, నీ తల్లిదండ్రులు కావచ్చు, నువ్వు శ్రేయోభిలాషులు చేసే పాజిటివ్ క్రిటిసిజం. ఇక రెండో క్రిటిసిజం ఏంటి అంటే నెగిటివ్ క్రిటిసిజం. కేవలం మిమ్మల్ని వెనక్కి లాగడానికి, కిందికి లాగడానికి చేసే విమర్శలు. అంటే మిమ్మల్ని మీరు ఎదుగుతున్నా దాన్ని ఓర్వలేక మిమ్మల్ని ఆపేయాలని చేసే ప్రయత్నంతో చేసే విమర్శ, అది అసలు విమర్శ. ఇలాంటి విమర్శలు ఏంటి, దాని ఉద్దేశం ఏంటి అంటే మానసికంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడం. అంటే మనిషి ఎప్పుడు ఆగిపోతారు అంటే మానసికంగా దెబ్బ కొట్టడం అంటే ఎక్కడికి అక్కడికి ఆగిపోతారు. కాబట్టి వాళ్ళకి కావాల్సింది అదే. కాబట్టి విమర్శ ఎదురైనప్పుడు దాన్ని మీరు పట్టించుకొని ఆగిపోతే వాళ్ళు సక్సెస్ అవుతారు, మీరు ఓడిపోతారు. కాబట్టి సో ఎవరైనా సరే ఇలా నెగిటివ్ విమర్శ చేసినప్పుడు మీరు దాన్ని చాలా ఈజీగా అంటే చాలా తెలివిగా హ్యాండిల్ చేయాలి. కాబట్టి ముందుగా మీకు ఎదురయ్యే విమర్శలు మీరేం చేయాలి అంటే ఫిల్టర్ చేసి పాజిటివ్గా నెగిటివ్ అనేది మీరు ఆలోచించండి. ఓకే, ఇక పాజిటివ్ విమర్శలు అయితే తప్పులు సరిదిద్దుకొని మిమ్మల్ని మీరు మార్చుకొని మిమ్మల్ని రెక్టిఫై చేసుకొని మీ అభివృద్ధికి వాటిని స్వీకరించాలి.
అర్థమవుతుందా? ఇక నెగిటివ్ విమర్శలను ఏం చేయాలి? ఇగ్నోర్ చేయడము కాదు, అక్కడ కావాల్సింది ఇగ్నోర్ చేయాలి, కానీ ఇగ్నోర్ కాదు. అంటే ఇగ్నోర్ చేయకుండా పట్టించుకోవద్దు. అంటే దాని అర్థం ఏంటి? బాధపడద్దు అని అర్థం, కానీ పట్టించుకోవాలి. ఎలా పట్టించుకోవాలి? వాటిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, వాటి ద్వారా ఎదగడం నేర్చుకోవాలి. విజయం అంటే ఏమని చెప్తున్నా మీకు, విజయవంతమైనటువంటి వ్యక్తులంతా కూడా విమర్శల్ని మోటివేషన్గా మార్చుకున్న వాళ్ళే. నిన్ను విమర్శించే వాళ్ళు ఉన్నారా? అది మంచి సంకేతం, నువ్వు ఎదుగుతున్నావు అని అర్థం. మరి విమర్శించే వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి? గుర్తుపెట్టుకోండి my dear friends, ఎవరైనా మిమ్మల్ని విమర్శించారు, అనవసరంగా మీ తప్పు లేకపోయినా మీరు మంచి చేస్తున్నా మిమ్మల్ని విమర్శించారు అనుకుందాం, ఇమీడియట్గా దానికి రెస్పాండ్ కాకండి. కోపంగా ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వకండి. ఆ విమర్శ నిజంగా నాకు వర్తిస్తుందా అని కొన్ని క్షణాలు మీరు ఆలోచించండి. నిజంగా వర్తించింది అనుకోండి, అది సద్విమర్శ అవుతుంది. వర్తించలేదు, మీ తప్పు లేకుండా విమర్శిస్తున్నారు అనుకోండి, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక విమర్శిస్తున్నారు అనుకోండి, అప్పుడు ఆ విమర్శలు పట్టించుకోవాల్సిన అవసరం మీకు ఉందా? అవసరం లేదు. అలా అని చెప్పేసి మళ్ళీ ప్రతి విమర్శలు చేయాల్సిన అవసరం ఉందా? అవసరమే లేదు. అర్థమవుతుందా? విమర్శకు ప్రతి విమర్శ చేయొద్దు. విమర్శకు ఉత్తమమైనటువంటి సమాధానం ఏంటి అంటే మీ పని ద్వారా చూపించాలి. విమర్శకు ఉత్తమమైనటువంటి సమాధానం విజయమే నిజంగా చెప్పాలంటే. అంటే విమర్శలు లేని జీవితానికి అర్థమే లేదు. మిమ్మల్ని ఎవరు విమర్శించట్లేరు అంటే నువ్వు మంచి మార్గంలో పోతలేవు అని అర్థం. ఎవరికి తగ్గట్లు వాళ్ళు తగ్గగా నటిస్తున్నావని అర్థం. అర్థమవుతుందా? గొప్ప గొప్ప వ్యక్తులకి విమర్శల రూపంలో అడ్డంకులు ఎదురవుతుంటాయి. నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా మార్చాము రేపు ఉదయం. అర్థమవుతుందా? అయితే ఎవరు పట్టించుకుంటారు? వాటిని అవివేకులు మాత్రమే పట్టించుకుంటారు. వివేకంతులు ఎప్పుడూ కూడా విమర్శలు భయపడరు. విమర్శల్ని ఆమోదించారు అంటే నెగిటివ్ క్రిటిసిజం ఆమోదించినట్టే. వాళ్ళు వాటిని కేవలము ఒక ఇన్స్పిరేషన్గా మార్చుకొని, ఓహో ఇలా విమర్శించావా, చూడు నీకు నా సక్సెస్తో సమాధానం చెప్తా, నా పనితో నీకు సమాధానం చెప్తా, నా విలువతోటి నీకు సమాధానం చెప్తా అనుకుంటారు తప్ప ప్రతి విమర్శ చెయ్యరు. మన దారిలో పోతుంటే ఒక డాగ్ మురిగిందనుకొని మనం కూడా మురిగితే దానికి అర్థం ఏంటి? ఏం డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి విమర్శకు ప్రతి విమర్శ చేయకూడదు. మనం ఏం చేయాలంటే ఇప్పుడు మన సక్సెస్ తోటి, మన పనులతోటి, మన విజయంతో, మన ఎదుగుదలతోటి మన సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఎవరైనా సరే వేటాడే సింహాన్ని చూసి భయపడతారా? చచ్చిన సింహాన్ని చూసి భయపడతారు కదా. నేను విమర్శిస్తున్నారు అంటే నువ్వు ముందుకెళ్తున్నావని అర్థం. అందుకే ఫ్రెండ్స్, మీ జీవితంలో సంకల్ప బలంతో పాటు ఈ న్యూమరాలజీని కూడా ఫాలో అయితే ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతాలు చేకూరచ్చు. అర్థమవుతుందా? అంటే మీకు ఖచ్చితంగా లక్కీ నేమ్ చేయించుకోండి. అంటే న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్ చేయించుకోండి. అదేవిధంగా మంచి మొబైల్ నెంబర్ తీసుకోండి. అదేవిధంగా లక్కీ బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. అదేవిధంగా లక్కీ వెహికల్ నెంబర్ ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా లైఫ్ టైం గ్రాఫ్ చేసుకోండి. ఏ ఇయర్ ఎలా ఉంది, ప్రెసెంట్ ఎలా ఉంది, పాస్ట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి ఈ లైఫ్ టైం గ్రాఫ్ కూడా చేయించుకోండి.
అర్థమవుతుందా అండి? ప్రతి ఒక్కరి జీవితంలో న్యూమరాలజీ అనేది ఒక భాగంగా మారిపోవాలి. మీరు మార్చుకోండి, న్యూమరాలజీని ఫాలో కాండి, కష్టాన్ని తగ్గించుకోండి, అదృష్టాన్ని పెంచుకోండి. అర్థమవుతుందా? నేను ఈ వీడియో ద్వారా ఇదే చెప్పాలనుకుంటున్నానండి. అర్థమవుతుందా? అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారు రమ్మలకు కడుపారి పుట్టిన యమ్మ, తనులో నమ్మిన వేల్పుటమ్మల మనుంబల నుండేడి యమ్మ, దుర్గమాయమ్మ, కృతాబ్ది ఇచ్యుత కవిత్వ పటుత్వ మహత్వ సంపదలు అంటే భారతి, శరణి, గాయత్రి, శారద అనే పేర్లతో పిలువబడే అరిషద్ వర్గాలను నరికి శూల శంఖ చక్ర గద పద్మ గడ్డాలు ధరించిన జగదాంబక భువనేశ్వరి బ్రహ్మస్వరూపిణి జగదాంబక నమో నమః అని కొనియాడబడ్డ ఈ జగజీవన విజయలక్ష్మి కరుణ కటాక్షలు మీపై కురవాలని. కవిత్వం అనగా జ్ఞానం, విఘ్నత, ప్రజ్ఞ, పటుత్వ అనగా శక్తి, బలం, శారీరక మానసిక దైవబలం, మహత్వ అనగా గొప్పతనం, మహనీయత, కీర్తి, కవిత్వ, పటుత్వ, మహత్వ సంపదలు వర్షం మీపై, మీ కుటుంబ సభ్యులందరిపై సుభిక్షంగా సముద్రంగా హర్షించాలని ఆశిస్తూ ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you అండి. Thank you so much అండి.